Wish you happy Christmas, Merry Merry Christmas. Wish you happy Christmas, Merry Merry Christmas.
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ చిన్న బిడ్డలను అభినందిద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ బిడ్డలందరినీ ప్రభు నిండుగా దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. అందరూ రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో సహోదరి సంధ్య గారు, ఉలివత్తుపాడు నుండి వచ్చిన సంధ్య గారు వచ్చి ఒక పాట పాడి ప్రభు నామాన్ని ఘనపరుస్తారు. అందరం కలిసి వారితో పాటు పాడుతూ ప్రభు నామాన్ని స్తుతిద్దాం. దేవుని నామానికి రాత్రి మన ద్వారా మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మనం ఎవరు ఇక్కడ ప్రేక్షకులం కాదు. పాట పాడుతుండగా మీరందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచవలసిందిగా దేవుని పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆహా, మందును నా యేసు ప్రేమను హల్లెలూయా పాడినా తనివి తీరదాయెను. హల్లెలూయా పాడినా తనివి తీరదాయెను, నా తనివి తీరదాయెను. ఆహా, మందును నా యేసు ప్రేమను హల్లెలూయా పాడినా తనివి తీరదాయెను. హల్లెలూయా పాడినా తనివి తీరదాయెను, నా తనివి తీరదాయెను. ఆహా, మందును నా యేసు ప్రేమను హల్లెలూయా పాడినా తనివి తీరదాయెను. హల్లెలూయా పాడినా తనివి తీరదాయెను, నా తనివి తీరదాయెను. ఏ స్తుతులు పాడినా, ఏ వీణ మీటినా, వేయి నోళ్ళ స్తుతించినా నీ రుణం తీరునా? ఏ స్తుతులు పాడినా, ఏ వీణ మీటినా, వేయి నోళ్ళ స్తుతించినా నీ రుణం తీరునా? వేలాది దూతలతో కొనియాడబడు దేవా, వేలాది దూతలు. బలిని కోరువాడవు కావు, బలి అయితివే నా కొరకు, విరిగిన మనసును కోరే విశ్వదాత నీవయ్యా. బలిని కోరువాడవు కావు, బలి అయితివే నా కొరకు, విరిగిన మనసును కోరే విశ్వదాత నీవయ్యా. నా హృదయ మందిరాన నివసింపరావయ్యా, నా హృదయ మందిరాన నివసింపరావయ్యా, నా హృదయమందు వెలిగే దివ్య జ్యోతి నీవయ్యా, నా హృదయమందు వెలిగే దివ్య జ్యోతి నీవయ్యా, దివ్య జ్యోతి నీవయ్యా. ఆహా ఏ మందును నా యేసు ప్రేమను హల్లెలూయ పాడినా తనివి తీరదాయెను, హల్లెలూయ పాడినా తనివి తీరదాయెను, నా తనివి తీరదాయెను.
అందరు చప్పట్లు కొట్టుకుని దేవుని మహిమపరచుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా ఉజ్జీవంగా చప్పట్లు కొట్టుకుంటూ దేవుని మహిమపరచుకుందాం.
వేలాది దూతలతో, పరలోక పెద్దలతో, పరివారములతో నాకై రానుంటివా.
దూతలతో పరలోక పెద్దలతో పరివారములతో నాకై రానుంటివా. పరలోక నాదా నీకై వేచియుంటిని, పరలోక నాదా నీకై వేచియుంటిని, పరమ తండ్రి నీకై నేను వేచియుంటిని, పరమ తండ్రి నీకై నేను వేచియుంటిని, నేను వేచియుంటిని. ఆహా ఏ మందును నా యేసు ప్రేమలో హల్లెలూయ పాడినా తనివి తీరదాయెను, హల్లెలూయ పాడినా తనివి తీరదాయెను, నా తనివి తీరదాయెను, నా తనివి తీరదాయెను, నా తనివి తీరదాయెను. హల్లెలూయా.
Praise the Lord. హల్లెలూయా. మంచిది, చక్కని పాట పాడి ప్రభువుని కనపరిచిన సహోదరికి ప్రత్యేకమైన నిండు వందనాలు. ఈ సమయంలో మనం మరి యొక్క కొరియోగ్రఫీని తిలకించబోతున్నాం. దాని కొరకు సిద్ధపడిన బిడ్డలు త్వరగా స్టేజ్ మీదకి రావాలని మనవి చేస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
ప్రభు పుట్టిన రోజు ఆనంద పరలోకంలో దూతలు క్రిస్మస్ పండుగ చేసుకుని, పరలోకంలో దూతలు క్రిస్మస్ పండుగ చేసుకుని, ప్రభువుని మహిమా పరచుచు యేసుకు స్తుతులను పాడిరి. ప్రభువుని మహిమా పరచుచు యేసుకు స్తుతులను పాడిరి. Happy happy Christmas, very beauty Christmas. Happy happy Christmas, very beauty Christmas. ప్రభు పుట్టిన రోజు ఆనందమే, క్రిస్మస్ పండుగ ఆనందమే, మన కన్నులకు మహదానందమే, క్రీస్తేసుని ఆరాధించెదం. ప్రభు పుట్టిన రోజు ఆనందమే. దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించి ధరలో జన్మించెను. దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించి ధరలో జన్మించెను. చీకటి లోకాన్ని వెలిగించెను, పాపపు బ్రతుకులను మార్చెను. చీకటి లోకాన్ని వెలిగించెను, పాపపు బ్రతుకులను మార్చెను. Happy happy Christmas, very beauty Christmas. Happy happy Christmas, very beauty Christmas. ప్రభు పుట్టిన రోజు ఆనందమే, క్రిస్మస్ పండుగ ఆనందమే, మన కన్నులకు మహదానందమే, క్రీస్తేసుని ఆరాధించెదం.
ప్రభు పుట్టిన రోజు ఆనందమే.
హల్లెలూయా. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచడం. ఈ సమయంలో మన మధ్యలో సహోదరి సౌమ్య ఉన్నారు. వారు వచ్చి దేవుణ్ణి పాడి స్తుతించి ఘనపరుస్తారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, స్తుతి, స్తుతి.
హల్లెలూయా. వెలుగుల పండుగ ఇది, వెలుగుల పండుగ, వెలుగుల పండుగ, ప్రభు యేసు జన్మదిన పండుగ. వెలుగుల పండుగ ఇది, వెలుగుల పండుగ, వెలుగుల పండుగ, ప్రభు యేసు జన్మదిన పండుగ. పరలోకపు వెలుగు నరునిగా దిగి వచ్చిన పండుగ. పాపపు చీకటులు తొలగించునది పండుగ. పరలోకపు వెలుగు నరునిగా దిగి వచ్చిన పండుగ. పాపపు చీకటులు తొలగించునది పండుగ. Happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas. Hallelujah, hallelujah, క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా, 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 క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా. Christmas, happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas. వెలుగుల పండుగ ఇది, వెలుగుల పండుగ, వెలుగుల పండుగ, ప్రభు యేసు జన్మదిన పండుగ.
ఆకాశంలో ఒక తార వెలిగింది తూర్పు దిక్కున, ఆ జ్ఞానులకు మార్గమును చూపింది క్రీస్తు జన్మ కడకు. ఆకాశంలో ఒక తార వెలిగింది తూర్పు దిక్కున, ఆ జ్ఞానులకు మార్గమును చూపింది క్రీస్తు జన్మ కడకు. ఆ వెలుగే ప్రభువైన క్రీస్తు, ఆ వెలుగులో మనము సాగెదము. ఆ వెలుగే ప్రభువైన క్రీస్తు, ఆ వెలుగులో మనము సాగెదము. హల్లెలూయా, హల్లెలూయా, క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా, హల్లెలూయా.